హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. పండగ పనులు స్టార్ట్ అయినాయి అనమాట. ఈరోజు అంటే మా ఇంట్లో అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. ఈ రోజు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అరిసెలు అయితే చేస్తున్నాం అనమాట. దానికి కావాల్సినవన్నీ ఎక్కడైతే పెట్టుకున్నామో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, మా ఇంటి దగ్గర అయితే స్టార్ట్ చేయలేదు. ఇప్పుడైతే అరిసెలకి బెల్లం రెడీ చేసుకున్నాము, అలాగే పిండి రెడీగా ఉంది. ఇప్పుడు ఈ అరిసెల పాకం ఎలా పట్టుకోవాలో చూపిస్తాను.
హాయ్ అండి, ఈరోజైతే నా పండగ పనులు అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇదిగండి ఇక్కడ రెండున్నర కేజీ బెల్లం అయితే తీసుకున్నాము. ఇది కుందేలు బెల్లం అనమాట. జిగురు ఉండే బెల్లం అయితే తీసుకోండి. ఈ బెల్లం అయితే అంటే అరిసెలు చేసిన తర్వాత మాత్రం ఈ వీడియో పెడుతున్నాను కదా. ఈ బెల్లం అయితే జిగురు లేదనమాట. కుందులు బెల్లం, జిగురు వచ్చిన బెల్లం అయితే చాలా పిండి అయితే ఎక్కువ పడుతుంది, అరిసె కూడా ఎర్రగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. పూరి బొంగినట్టు బొంగుతుంది. అలాగే లేదా చిత్తూరు బెల్లం కూడా జిగురున్న బెల్లం అయితే బాగుంటుంది అనమాట. ఇంక పండగ పనులు స్టార్ట్ చేసామంటే ఇంక ఒకదాని తర్వాత ఒకటి ఆ పిండి వంటలు చేయాలనిపించిద్ది అనమాట. ఇంక మా ఇంట్లో అయితే నాకు చేయడానికి అయితే కుదరలేదు అసలు. ఈసారి ఏంటంటే ఈ బ్లౌజులతోటే సరిపోతుందనమాట. ఈ సంవత్సరం అసలు మా ఇంట్లో ఇంకా క్లీనింగ్ పని కూడా స్టార్ట్ చేయలేదు. ఈ బ్లౌజుల వల్ల నాకైతే చిరాకెత్తిపోతుంది అనమాట. ఎప్పుడెప్పుడు ఈ బ్లౌజులు త్వరగా అయిపోతే నాకు అంటే ఒకటి దాని తర్వాత వస్తూనే ఉన్నాయి అనమాట. కానీ మనీ అది కుట్టుకుంటే మనీ కూడా అవసరం అవుతుంది. కానీ నా పని అయితే కావట్లేదు అనమాట. ఇంకెవరైతే లేరు, ఇంక మా అమ్మ వాళ్ళంటే దగ్గర ఉన్నా వాళ్ళ పనులు వాళ్ళకైతే సరిపోతాయి. అందుకే ఈరోజు మా అమ్మ నా నేను బిజీగా ఉండటం వలన వాళ్ళకి మాకు కలిపి ఒకరోజు ముందుగానే బియ్యం అయితే నానబెట్టేసింది అనమాట. మొత్తానికి నాలుగున్నర కేజీ బియ్యం అయితే పోసింది, రెండున్నర కిలో బెల్లం అయితే వేసామన్నమాట. అంటే బెల్లం జిగురుగా ఉంటుంది, పిండి కొంచెం మిగిలినా పర్వాలేదు అని అనుకున్నాము. కానీ ఈ బెల్లం అయితే జిగురైతే లేదనమాట. కానీ అరిసెలు అయితే బాగా వచ్చినాయి, పూరీలు పొంగినట్టు పొంగినాయి అనమాట. ఇదిగండి పిండి అయితే ఇదిగండి నాలుగున్నర కేజీ రేషన్ బియ్యం అనమాట. రేషన్ బియ్యంతో కానీ చేస్తే చాలా బాగా వస్తాయి, మెత్తగా ఉంటాయి అరిసెలు, చాలా బాగుంటాయి. మా ఊరు వాళ్ళు ఆల్మోస్ట్ ప్రతి ఒక్కళ్ళైతే స్టోర్లో ఒకటి రెండు తేదీల్లో బియ్యం ఇస్తారు కదా, వాటితోటే ఖచ్చితంగా అయితే చేస్తారు. అంతకుముందు అయితే ఇవి వడ్లు బియ్యంతో, అలాగే మొలకొలకలు ఉంటాయి కదా మన కిరాణా షాపుల్లో, వాటితోటి అయితే చేసేవాళ్ళు. కొంతమంది విరిగిపోవటం, చెడిపోవటం, గట్టిగా రావటం అలా వచ్చాయన్నమాట. మరి ఎవరు మొదలుపెట్టారో కానీ ఈ రేషన్ బియ్యంతో అంటే స్టోర్ బియ్యంతో అరిసెలు అయితే చాలా బాగా వస్తున్నాయి అనమాట. గత ఐదారు సంవత్సరాల నుంచి ఈ బియ్యంతో చేస్తున్నారనమాట. ఇంక అరిసెలు చాలా మెత్తగా ఉంటాయి, కానీ ఎక్కువ రోజులైతే స్టాక్ ఉండవు అనమాట. కొంచెం స్మెల్ అయితే వస్తాయి. ఒక ఇరవై రోజుల లోపలైతేనే ఈ స్టోర్ బియ్యంతో చేసిన అరిసెలు అయితే చాలా బాగుంటాయి అనమాట. అసలు చాలా మెత్తగా వస్తాయి. ఒక్కొక్క రోజు మాగే కొంది ఇంకా దూదిలా వస్తాయి అనమాట. అలాగే ఇక్కడైతే ఇదిగోండి బెల్లం అయితే కరిగింది. అరిసెలు చేయాలంటే ఇక నా స్టవ్ మీద అయితే కుదరదనమాట.
పల్లెటూరుల్లో ఏంటంటే ఇలా పొయ్యిలు బయట పెట్టుకొని పొయ్యిల చుట్టే కూర్చొని ఒక నలుగురు ఐదుగురు అయితే అరిసెలు అయితే చేసుకుంటారు కదా. అలాగే ఇక ఈరోజు మా అమ్మ వాళ్ళు నాకు మా అమ్మ వాళ్ళకి కలిపి వాళ్ళ ఇంటి దగ్గరే స్టార్ట్ చేసామన్నమాట. ఇక మళ్ళీ చక్రాలు కూడా కాలవాలి. నేనైతే ఇంటి దగ్గరే చేసుకుంటాను. ఈ అరిసెలు చేయటం అయిపోతే ఇంక వాళ్ళే చేసుకుంటారనమాట, వాళ్ళ పని వాళ్ళు. ఇక నేను ఇక్కడికి ఈరోజు స్టిచ్చింగ్ పని పక్కన పెట్టేసి ఇక్కడికి అయితే వచ్చానమాట. బెల్లం అయితే బాగా కరిగింది. బెల్లం అడుగంటకుండా కొన్ని ఒక టీ గ్లాస్ నీళ్ళైతే పోసుకోవాలి. ఇక బెల్లం బాగా కరిగిన తర్వాత ఇదిగండి ఒక గిన్నెలో ఇలా నీళ్ళు పోసుకొని ఆ బెల్లం పాకం అయితే చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఏమాత్రం మనం కానీ ఎమరపాటు చేసామంటే పాకం అయితే ముదిరిపోతుంది, వేస్ట్ అయిపోతుంది అనమాట. అలాగే పిండి పట్టించిన తర్వాత మెత్తగా ఉంటే జల్లెడ పట్టాల్సిన అవసరం అయితే లేదు. అదే కొంచెం బరక అనిపిస్తే ఖచ్చితంగా జల్లెడైతే పట్టాలి, లేకపోతే అరిసెలు మనం ఆయిల్లో వేసినప్పుడు ఇరిగిపోతాయి అన్నమాట. అందుకోసం జాగ్రత్తగా ఈ పిండి చెక్ చేసుకోవాలి. అలాగే ఈ పాకం కూడా వచ్చేసింది అనమాట. పాకం వచ్చేదాకా దగ్గరుండి అన్నీ అయితే చూసుకోవాలి. ఇప్పుడైతే ఈ పాకం ఏంటంటే మనం కొంచెం వాటర్ వేసుకొని ఆ గిన్నెలో చూసుకుంటూ ఉంటాం కదా, చేతికి అంటుకోకుండా ఉండలాగా వచ్చేస్తే చాలు. అలానే గట్టిగా అయితే ఉండకూడదు అనమాట. ఆ ఉండ అంటే ఈ ఈ బెల్లం పాకం అన్నమాట, చేతికి అంటుకోకుండా వస్తే ఆ పాకం దింపేసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడైతే ఇదిగండి పాకం దింపిన తర్వాత ఇక్కడ యాలకుల పౌడర్ అయితే వేసాను. ఎండు ఎండు కొబ్బరి పౌడర్ అయితే వేయలేదనమాట. అంటే కొంచెం సవ్వగా ఉన్నట్టు, అలాగే ఆయిల్ పీల్చేస్తుందని కొంతమంది అయితే వేస్తారు, కొంతమంది మేమైతే వేయలేదనమాట. ఆ వెండి కొబ్బరి పౌడర్ యాలకుల పౌడరే వేసాము. యాభై గ్రాములు డాల్డా ప్యాకెట్ అయితే వేసామన్నమాట. దీనికన్నా కొంచెం నెయ్యి వేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అంతకుముందు అయితే మేము నెయ్యితోటే కాల్చామన్నమాట. ఈ అరిసెలు చాలా బాగుంటాయి. కానీ కొంచెం తినే కొద్ది ఏంటంటే ఎగిరి కొడుతూ ఉంటాయి అనమాట. కొద్దిగా ఎంత ఒక అర కేజీ ఆ నెయ్యితో అరిసెలు చేసుకున్నా కూడా బాగుంటాయి అనమాట. కానీ ఎక్కువగా ఏంటంటే ఈ ఆయిల్లో కాల్చిన ఇవే బాగుంటాయి అనమాట. నెయ్యితో చేస్తే ఒక నాలుగైదు రోజుల దాకే అవి టేస్ట్ అనిపిస్తాయి. తర్వాత ఏంటంటే అసలు తినలేము. మేమైతే అంతకుముందు అచ్చంగా నెయ్యితోటే కాల్చాము. అంటే నూనెకి బదులుగా అలా కాల్చే కన్నా ఈ పాకంలోనే కొద్దిగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మంచి రుచిగా ఉంటాయి అన్నమాట. అలాగే ఇప్పుడైతే ఇదిగండి పాకం కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే మా అమ్మ అయితే పిండి పోస్తూ ఉంది, మా అత్త అయితే వీడియో తీస్తూ ఉందనమాట. తనకైతే పాకం పట్టేటప్పుడు ఆ దగ్గర నుంచి తీయే అత్తమ్మ అని అంటే తెలియలేదనమాట. అంటే ఆ వీడియో తీయటం అందరికైతే రాదు కదా, ఇక అలా తీసేసింది అనమాట. నేనైతే పాకం పెట్టేటప్పుడు దగ్గర ఉండి చూపిద్దాం అనుకున్నాను. ఇదిగండి పాకం మొత్తం పిండి పోసేసి పాకంలో తిప్పేసాము. అంటే ఇక వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరనమాట. ముగ్గురం అయితే పట్టుకొని ఈ పిండి అయితే కలిపేసామన్నమాట. ఎక్కువగా ఏంటంటే మగవాళ్ళే ఈ పిండి తిప్పటానికి బాగా వీలుగా ఉంటుంది, ఆడవాళ్ళు అయితే తిప్పలేరు. అట్టాడితే మా అత్తమ్మ అయితే పిండి అయితే తిప్పేసిందనమాట. నాలుగు కేజీలు పిండి తిప్పడం అంటే అమ్మో అసలు తిప్పలేము, దాని గురించే చెప్పుకుంటూ నవ్వుతున్నాం అనమాట. ఎందుకంటే మొత్తానికి ఏంటంటే ఇంక అరిసెలు కాలవటం అయితే స్టార్ట్ చేసాము. నాకైతే చక్రాలు కజ్జికాయలు ఏంటంటే చేయటమే లేట్ అవుతుంది, ఇక కాలవటం అంటే ఈజీగానే కాల్చుకోవచ్చు. కానీ అమ్మో చాలా చిరాకుగా ఉంటుంది అనమాట అవన్నీ చుట్టుకోవటం కజ్జికాయలు. ఇద్దరు ఉండి చుట్టుకుంటే ఒకళ్ళే ఉండి కజ్జికాయలు అయితే కాల్చుకోవచ్చు. మా ఇంట్లో మా పిల్లలకి ఎక్కువగా ఇవే ఇష్టం. నాకు ఈ అరిసెలు చేయటం అంటే చాలా ఇష్టం అనమాట. త్వరగా పని అయిపోతుంది, ఒక ఇద్దరున్నా కూడా చేసుకోవచ్చు అనమాట. ఒక్కళ్ళైతే మళ్ళీ చేయటానికి లేట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఎలా ఉన్నాయి మీ ఇంట్లో పండగ అయితే మొదలు పెట్టారా? మా అరిసెలు అయితే చూడండి ఎంత మెత్తగా వచ్చినాయి అనమాట. ఇవి రేషన్ బియ్యంతో చేసిన అరిసెలు అనమాట. అందరికీ పాకం పట్టాలంటే కుదరదు, నాకైతే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చానమాట. ఇంతేనండి, రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుంటాను.